karthikapuranam 28వ అధ్యాయం. సుదర్శన చక్ర మహిమ. దుర్వాసుడు వైకుంఠాన్ని విడిచి భూలోకానికి ప్రయాణం కాగానే సుదర్శన చక్రం అతడిని తరమటం ప్రారంభించింది. ప్రాణభయంతో దుర్వాసుడు పరుగులు తీస్తూ అంబరీషుడి దగ్గరకు చేరుకున్నాడు. అంబరీషా, శరణు, నా ప్రాణాలు కాపాడు అంటూ దుర్వాసుడు అంబరీష మహారాజును శరణు కోరాడు. వెంటనే అంబరీషుడు సుదర్శన చక్రానికి ఎదురుగా నిలిచి చేతులు జోడించి నమస్కరించాడు. ఓ చక్రమా, నీకు మనస్ఫూర్తిగా నమస్కరిస్తున్నాను. దుర్వాస మహాముని తొందరపాటుతనంతో తెలియక అపరాధం చేశాడు. ఇతడు బ్రాహ్మణుడు కాబట్టి అతడిని చంపడం ధర్మం కాదు. అతడిని విడిచిపెట్టు. ఓ సుదర్శన చక్రమా, నీ పరాక్రమం చాలా గొప్పది. లోకాలన్నింటికీ నీ ప్రతిభ తెలియనిది కాదు. శ్రీహరి చేత విడిచిపెట్టబడిన నువ్వు అనేక యుద్ధాల్లో అనేక మంది రాక్షసులను సంహరించావు అంటూ అంబరీషుడు అనేక విధాలుగా సుదర్శన చక్రానికి స్తోత్రం చేశాడు. అంబరీషుడు చేసిన స్తోత్రానికి సుదర్శన చక్రం శాంతించి అంబరీషుడితో, ఓ మహాభక్తా, నిన్ను కాపాడడం కోసమే శ్రీహరి నన్ను ప్రయోగించాడు. కానీ ఇతరుల ప్రాణాలు సంహరించడానికి కాదు. నీ భక్తిని పరీక్షించడానికి, నీ భక్తిలోని గొప్పతనాన్ని లోకానికి చాటడానికే ఇలా చేశాను కానీ దుర్వాసుడిని చంపాలని ఆలోచన నాకు లేదు. ముక్కోపి అయిన దుర్వాసుడు అకారణంగా నిన్ను శపించాడు. నిన్ను ఇంకా అనేక విధాలుగా ఇబ్బందుల పాలు చేయాలని ఆలోచించాడు. నిరపరాధివైన నీకు శాపం ఇవ్వటానికి నేను ఉపేక్షించలేకపోయాను. దుర్వాసుడి గర్వాన్ని అణచడం కోసమే ఇలా ప్రవర్తించానే కానీ దుర్వాసుడి ప్రాణాలు తీయటానికి కాదు. అంబరీష మహారాజా, దుర్వాసుడు కూడా సామాన్య బ్రాహ్మణుడు కాదు. రుద్ర తేజస్సుతో పుట్టినవాడు. మహా తపశ్శక్తి సాధించాడు. అతడిలోని రుద్ర తేజస్సు ఈ లోకం మొత్తాన్ని నాశనం చేయగలదు. అంతటి శక్తి దుర్వాసుడిలో ఉంది. అతడి శక్తిలో నాతో సమానుడే కానీ నాకంటే తక్కువ కాదు. రుద్ర, విష్ణు తేజస్సులు కలిగిన వారు మాత్రమే నన్ను ఎదుర్కోగలరు. ఈ ప్రకారం చూస్తే రుద్ర తేజస్సుతో పుట్టిన దుర్వాసుడు, విష్ణు తేజస్సు నిండిన నువ్వు మాత్రమే నాతో పోటీకి రాగలరు. పైగా తనకన్నా ఎదుటివారు బలవంతులైనప్పుడు వారితో సంధి చేసుకోవడమే మంచిది. ఈ నీతి పాటించే వారికి ఎటువంటి ఆపదలు కలగవు. నీ కోరిక మన్నించి దుర్వాసుడిని వదిలేస్తున్నాను అంటూ సుదర్శన చక్రం అక్కడి నుండి వెళ్ళిపోయింది. స్కాంద పురాణంలో వశిష్ఠ మహర్షి చెప్పిన కార్తీక మాస వ్రత మహత్యంలోనిది 28వ అధ్యాయం సమాప్తం. 28వ రోజు పారాయణం సమాప్తం.